హాస్టల్ డ్రైనేజీ నీరు లీకై కాలనీ రోడ్ల మీద పారుతున్నా పట్టించుకోని అధికారులు. డ్రైనేజీ నీటితో ఇబ్బందులు పడుతున్న స్థానికులు. సంగారెడ్డి పట్టణంలోని తారా కాలేజీ వద్ద ఉన్న social welfare hostel septic tank drainage నీరు లీకు అయ్యి సమీపంలోని డ్రైవర్స్ కాలనీ, అదేవిధంగా సరస్వతి నగర్ కాలనీల రోడ్లపై పారుతూ డ్రైనేజీ నీటి మురుగు రోడ్ల మీద చేరి రోడ్లు గుంతలుగా మారి రాకపోకలకు ఇబ్బందిగా మారిందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేయగా, డ్రైనేజీ లీకేజీ సమస్య ఉన్న ప్రాంతాన్ని పరిశీలించిన Forum For Better Sangareddy అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర ఈ సందర్భంగా మాట్లాడుతూ, డ్రైనేజీ మురుగునీటి దోమలు, ఈగలు, కుక్కలు తిరుగుతూ ఉండడం వల్ల రోగాలు వస్తున్నాయని, డ్రైనేజీ
బండి పోయేటప్పుడు కూడా తీద్దాం. మనకు దుర్గంధం వస్తుంది. హాస్టల్ ఇదంతా గలీజ్ డ్రైనేజ్.
చేస్తాను.
దుర్వాసనతో స్థానికులు ఇబ్బందులు పడుతున్న విషయం గత 2 సంవత్సరాల నుండి హాస్టల్ వార్డెన్కి స్థానికులు చెప్పినా పట్టించుకోవడం లేదని, ఉన్నతాధికారులకి ఫిర్యాదు చేసినా
ఈ అన్న కూడా పోయేటప్పుడు మెల్లగా అన్న వస్తుంది.
తీసిన.
ఈ సమస్య గురించి పట్టించుకోవాలని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు.
అక్కడ పోతున్నాయి మళ్ళీ.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
తారా డిగ్రీ కాలేజ్ హాస్టల్లో ఉన్న సెప్టిక్ ట్యాంక్ నీళ్లు లీకేజ్ అయ్యి మరి చుట్టుపక్కల కాలనీ సరస్వతి నగర్, అదేవిధంగా ఇక్కడ డ్రైవర్స్ కాలనీలోకి మరి నీళ్లు రోడ్లపై ప్రవేశిస్తూ ఇక్కడ చుట్టుపక్కల అంతా దుర్గంధం అవుతుంది. దోమలు, ఈగలు, అదేవిధంగా పందులు, కుక్కలు ఈ మురుగునీటిలో మరి స్వైర విహారం చేస్తూ ఇక్కడ కాలనీవాసులకు తీవ్ర దుర్గంధం అవుతుంది. గత 2 సంవత్సరాలుగా ఈ కాలనీవాసులు హాస్టల్ వాడడానికి చెప్పినప్పటికీ కూడా పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ స్థానికులకు చాలా ఇబ్బంది అవుతుంది ఈ వాసనతోని. అదేవిధంగా రోగాలు కూడా వస్తున్నాయి దోమలు, ఈగల వల్ల. మరి ఈ పరిస్థితి ఇక్కడ రోడ్డు కూడా నడవడానికి ఇబ్బందిగా ఉంది రాకపోకలకు. మరి అధికారులు డీడీ గారు కూడా గత సంవత్సరం క్రితం దృష్టి సారించడం, వెంటనే ఆ హాస్టల్ వాడడానికి ఆదేశాలు, సమస్య పరిష్కరించాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా మరి ఇక్కడ హాస్టల్ వార్డెన్ నిర్లక్ష్యం మూలంగా ఇక్కడ సెప్టిక్ ట్యాంకు, ఈ హాస్టల్ మురుగునీటి నిర్వహణ తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మరి ఇప్పటికైనా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి ఈ హాస్టల్ నీళ్లు సమీప కాలనీలోకి రాకుండా తగిన చర్యలు తీసుకోవాలని, కొత్త సెప్టిక్ ట్యాంక్ నిర్మాణమా లేకుంటే అవుట్లై వేసి పైప్ లైన్ ద్వారా ఈ నీళ్లు ఈ కాలనీకి రాకుండా తగిన చర్యలు తీసుకోవాలని మేము కాలనీ వాసుల పక్షాన Forum For Better Sangareddy తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మరి కాలనీ వాసులు అందరం కలిసి ధర్నాకు కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఇప్పటికైనా అధికారులు వెంటనే మరి ఇక్కడి సమస్యను, ఈ హాస్టల్ యొక్క డ్రైనేజీ నీటిని సమస్య పరిష్కరించాలని కాలనీ పక్షాన, కాలనీ వాసుల పక్షాన కోరుతున్నాం.
ఆగండి ఆగండి ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడి దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.